హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో చూస్తున్నారు కదా, నోరూరించే ఉగ్గాని అయితే చేస్తున్నానండి. బ్రేక్ఫాస్ట్ అయినా డిన్నర్ ఏదైనా ఎప్పుడైనా సరే కానీ ఒక మంచి రెసిపీ అండి. సింపుల్ అండ్ టేస్టీ ఉగ్గాని అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులోకి మిర్చి బజ్జీ ఉంటే ఇంకా బాగుంటుందండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
ఇప్పుడు మనం ఉగ్గానికి నేనైతే ఒక 150 గ్రాములు మరమరాలను తీసుకున్నానండి. వాటిని ఇలా వాటర్లో వేసేసి చక్కగా ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు నానబెట్టేసుకొని తర్వాత వీటిని శుభ్రంగా ఇలా వాటర్ అంతా పిండేసి పక్కకు తీసేసుకుందామండి. ఇప్పుడు కళాయి తీసుకొని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడైతే మన ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పచ్చిపప్పు, అలాగే కొద్దిగా మినప్పప్పు, కొంచెం ఆవాలు. నేనైతే కొంచెం పచ్చిపప్పు ఎక్కువ వేస్తున్నాను, భలే ఉంటుందండి తినేటప్పుడు. అలాగే కొద్దిగా జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చి నేనైతే వేస్తానండి, బాగుంటుంది ఆ ఫ్లేవర్, ఎండుమిర్చి ఫ్లేవరు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు. మన పోపు వేగిందండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, సన్నగా అంటే మరీ సన్నగా కదండి, కొంచెం ముక్కలు ఇలా ఉండాలన్నమాట, అప్పుడే బాగుంటుంది ఉగ్గానీలోకి. అలాగే ఒక 4 పచ్చిమిర్చి అండి. నేనైతే ఇందులో కారం వేయనండి, అందుకనే పచ్చిమిర్చిని కొంచెం ఎక్కువ వేసుకున్నాను. మేము ఇంత కారం తింటాము. ఇప్పుడు వీటిని మరీ ఎర్రగా కాకుండా దోరగా వేయించుకుందాం. చూసారు కదండి, మన ఉల్లిపాయ అయితే దోరగా వేగిందండి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ టమాటాని ఇలా కట్ చేసి వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, అలాగే రుచికి తగినంత ఉప్పు కూడా వేస్తున్నానండి. మనం ఈ ఉప్పు ఇందులో వేయడం వలన టమాటా తొందరగా మగ్గిపోతుంది. మనకి టమాటా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, టమాటా కూడా చక్కగా మనకి బాయిల్ అయితే సరిపోతుంది. చూసారు కదండి, మన టమాటా అయితే చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా పుదీనా వేసుకుందాం.
ఒకసారి ఇలా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే నానబెట్టి పెట్టుకున్న ఈ మరమరాలని కూడా శుభ్రంగా పిండేసి ఇందులో వేసేస్తున్నాం. కరెక్ట్గా మనకి పోపు అది వేగడానికి ఒక 2 నిమిషాలు పట్టిద్దండి. మనం జస్ట్ మరమరాలని వాటర్లో వేసేసామనుకోండి, మన పోపు ఇదంతా రెడీ అయిపోయి మనం ఈ వేయించుకునే లోపు మన మరమరాలు అనేవి చక్కగా నానిపోతాయి. ఇంకా 4 గిన్నెలు చేయకుండా సింపుల్గా ఇలా వేసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒకసారి బాగా కలుపుకుందామండి. స్టవ్ను అయితే సిమ్లో పెట్టాను. ఇప్పుడు మొత్తం ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి ఇది పుట్నాల పప్పు పొడి అండి, అంటే వేయించిన శనగపప్పు పొడి. ఇప్పుడు ఈ పొడిని ఇందులో వేసేసుకుందాం. అసలు మనం ఉగ్గాని అంతా ఈ పొడిలోనే ఉండిద్దండి, భలే ఉంటుంది. ఈ పొడి వేయంగానే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నేనైతే స్టవ్ ఆఫ్ చేశాను. నేను మామూలుగా అయితే ఉప్పు అనేది టొమాటాల్లో వేయనండి. ఫాస్ట్గా అయిపోవాలనుకున్నప్పుడు మాత్రమే టొమాటోల్లో వేస్తాను. మామూలుగా అయితే ఇప్పుడు పుటానీ పప్పు పొడి వేసుకున్నాం కదండి, ఆ పొడిలోనే కొంచెం సాల్ట్, ఒక 2-3 ఎండుమిర్చి వేసేస్తానండి. అప్పుడు అనుకోండి సాల్ట్ కరెక్ట్గా పడుతుంది దీనికి. కానీ నాకు ఫాస్ట్గా అయిపోవాలి కాబట్టి ఇందులో వేసాను. నేను పుటానీ పప్పు పొడిలో సాల్ట్ వేసలేదండి. అది చూసారు కదండి, మన ఉగ్గాని అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుందాం.
చూసారు కదండి, నా స్టైల్లో ఉగ్గాని అయితే చాలా అంటే చాలా సింపుల్గా ఇలా అయితే చేసేస్తానండి. మీరు కూడా నేను చేసినట్లు ఒకసారి ట్రై చేయండి. అది ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.